ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుతున్నది. మనుషులు దానిని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందుకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుట లేదు. లోకంలో జరిగేదంతా కూడా ఏదంటే ఎంత విన్నా ఇంకా వింటానే ఉంటాం, ఇంకా వింటానే ఉంటాం, వింటానే ఉంటాం. అదే విషయాన్ని వంద సార్లు వంద మంది చెప్తా ఉన్నా వింటానే ఉంటాం. తృప్తి చెందదు ఈ చెవికి. ఏది వినాలో అది మాత్రం మనం వినము. దాన్నే ఒక మాటలో చెప్పాలంటే యిర్మియా గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనం చూడండి. యిర్మియా గ్రంథం ఆరో అధ్యాయము పదో వచనంలో ఇట్లా రాస్తూ వచ్చాడు. అంటే ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను అంటే ఆ ముందు నుంచి అన్నాడు, విందురని నేను ఎవరితో మాట్లాడుదును, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను, వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరుచుకొనరు గనుక వినలేకపోయేరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాని తృణీకరింతురు. ఇంకో వాక్యాలు వింటారు, కల్పనా కథలు వింటారు, కానీ దేవుని యొక్క వాక్యం వినడానికి తమ మనస్సును సిద్ధపరచుకొనరు గనుక వినకపోయారు. యాక్చువల్గా అది హీబ్రూ భాషలో ఉన్న పదం ఏంటంటే, వారు తమ యొక్క మనస్సు వారి వారి యొక్క మనసుకు సర్కంసిషన్ ఏది సున్నతి పొందలేదు గనుక వారు వినలేకపోతా ఉన్నారు. వారి యొక్క చెవులు సున్నతి పొందాలి, అప్పుడు కానీ వారికి దేవుని యొక్క వాక్యం ఎక్కదు, వారికి సంతోషం కలగదు, వాక్యం అర్థం కాదు. దీన్ని ఇదే వచనాన్ని కోట్ చేస్తూ చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం స్టెఫను ఏడవ అధ్యాయంలో మాట్లాడుతూ చివరిలో తన స్పీచ్ చివరిలో అన్నాడు, యాభై ఒకటవ వచనం, ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచ నొల్లని వారలారా మీ పితరుల వరే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. చూడండి, మీ చెవులను హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారు. ఒకటో వచనం ఒకటి ఫుట్ నోట్ చూడండి, వంచని మెడగల వారలారా హృదయముల యందును చెవుల యందును సున్నతి పొందని వారలారా. ఈ మాటలన్నీ మన కొరకేనండి. మన యొక్క చెవులు సరిగ్గా లేవు.